Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ యమ్మీ డిష్ అండి. ఏంటిది అనుకుంటున్నారా? పుదీనా రైస్ అండి. ఇది చాలా మంచిది హెల్త్కు. మనకు గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏ ప్రాబ్లం అయినా ఈ పుదీనా రైస్ తీసుకోవడం వల్ల తగ్గుద్దండి. ఈ రోజులో చాలా మందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, కానీ పుదీనా తీసుకోవాలంటే డైరెక్ట్ తీసుకోలేము. అలా కాకుండా ఇలా రైస్ లాగా చేసుకొని తింటే ఎంతో యమ్మీగా ఉంటుంది. మధ్యాహ్నం మంచి రైస్ ఇట్లా పుదీనా రైస్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకు లంచ్ బాక్స్లోకి పెట్టినా కానీ వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఎందుకంటే చాలా ఇది పుదీనా రైస్ అని చెప్పినా కానీ వాళ్ళు నమ్మరండి. ఎందుకంటే పుదీనా అసలు కనిపించట్లేదు కదా, అందుకోసమే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఏ కర్రీ చేయాలని కూరగాయలు లేనప్పుడు పుదీనా ఇంట్లో ఉందనుకో, డైరెక్ట్ ఈ పుదీనాతో మనం ఇలా పుదీనా రైస్ చేసుకొని తింటే ఎంతో yummy and tasty and healthy కూడా అండి. ఎందుకంటే ఈ పుదీనా మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది, అన్ని ప్రాబ్లమ్స్ను తగ్గిస్తుంది కాబట్టి అందుకోసమే మీరు ఇంట్లో పుదీనా ఉన్నప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా పుదీనా రైస్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. మన బాక్స్లోకి కానీ మన టిఫిన్లోకి కానీ ఎలాగైనా సరేనండి మనం తీసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్లోకి తీసుకోవచ్చు, మధ్యాహ్నం లంచ్లోకి కానీ నైట్ డిన్నర్లోకి కానీ మీ ఇష్టం అండి, ఎలాగైనా తీసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది, ఎంతో యమ్మీగా కూడా ఉంటుంది. మీకు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చెప్పినట్టు. అందుకోసం పుదీనాని ఇలా ఫ్రెష్గా తీసుకొని ఇలా గిల్లుకోండి, ఆకులన్నీ గిల్లుకొని ఇలా వాటర్లో త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి. దాంట్లో అంత సన్న ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి డస్ట్ అంతా పోయే వరకు వాటర్లో త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకోకపోతే దాంట్లో సన్న ఇసుక లాంటిది ఉంటుందండి. మనం రైస్ చేసుకొని తింటున్నప్పుడు దాంట్లో ఇసుక తగిలి మనం తినలేము, చిన్నపిల్లలు కూడా తినలేరండి. అందుకోసమే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేసుకోండి. బాగా ఇలా పిసకకుండా పై పైన ఇలా కడుగుతూ వాష్ చేసుకోండి. ఆ వాటర్ అంతా త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకొని పడబోసుకొని మంచి నీట్ ఫ్రెష్ వాటర్తోని మళ్ళీ క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఇసుక అంతా వెళ్ళిపోతుంది, మనకు ఫ్రెష్ పుదీనా అనేది ఉంటుంది. మీరు పుదీనా రైస్ చేసుకోవాలంటే ఫ్రెష్ పుదీనాతోనే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎంత తొందరగా డైజెషన్ అవుతుందండి ఈ పుదీనా రైస్ అనేది. మనం మామూలు కర్రీ కర్రీలు చేసుకొని తింటే గ్యాస్ వచ్చినట్టుండి తొందరగా డైజెషన్ అవ్వదు. కానీ ఈ పుదీనా రైస్ చేసుకొని తినడం వల్ల మనకు తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి పుదీనా రైస్ అనేది. చిన్నపిల్లలు అసలు ఇలా పుదీనాని మనం కర్రీలాగా చేసినా పచ్చడిలాగా చేసినా కానీ ఏదైనా కర్రీ చేసుకుని దానిపైన గార్నిష్ లాగా వేసినా కానీ అస్సలు తినరండి, వేరు పక్కకు పెట్టేస్తారు. అలా కాకుండా ఇలా మనం రైస్ లాగా చేసి పెడితే మాత్రం చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది పుదీనా రైస్ అని మనం చెప్పినా కానీ వాళ్ళకి తెలియదండి, అంత కనిపెట్టలేరు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. హెల్త్కు చాలా మంచిది, తొందరగా డైజెషన్ అవుతుందని చిన్న పిల్లలకు పెద్దలకైనా సరే మనకు డైజెషన్ ఇంకా వాళ్ళ హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా ఫ్రెష్గా త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన పుదీనాని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. చూస్తున్నారుగా, అలా మిక్సీ జార్లోకి తీసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే పుదీనా అనేది తొందరగా గ్రైండ్ అయిపోతుంది. అందుకోసమే ఇలా నీట్గా కడుక్కొని మిక్సీ జార్లోకి తీసుకోండి.
పుదీనా అనేది ఎంతో మంచిదండి హెల్త్కు. మీ ఇంట్లో ప్లేస్ ఉంటే మాత్రం పుదీనా పెట్టుకోండి, చాలా అంటే చాలా వస్తుంది. మనం పు మార్కెట్ నుంచి పుదీనా తెచ్చుకున్న తర్వాత దాని కాడల్ని మనం మట్టిలో పెట్టినామనుకోండి, చాలా పుదీనా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో ప్లేస్ ఉంటే. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేయండి. వాటర్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ మనం వాటర్ వేస్తే పుదీనా అనేది మెదగదండి. అందుకోసమే సెకండ్ సారి కొంచెం ఫస్ట్ మెదిగిన తర్వాత సెకండ్ సారి కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేస్తే మాత్రం ఇలా మంచిగా పుదీనా పేస్ట్ లాగా తయారవుతుంది. వాటర్లా కాకుండా మరి గట్టిగా కాకుండా ఇలా చేసుకోండి పేస్ట్ లాగా. చూస్తున్నారుగా, మరీ మెత్తగా చేసుకోకండి. ఇలా మెత్తగా చేసుకుంటే పుదీనా రైస్ అస్సలు బాగుండదండి. అందుకోసం ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీలో ఈ పేస్ట్ని తయారు చేసుకోండి. మరీ గట్టిగా పేస్ట్ చేసుకోకండి, మరీ నీళ్ళు నీళ్ళు చేసుకోకండి. వాటర్ వాటర్ చేసుకున్నా కానీ మనకు బాగుండదు. అందుకోసం ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీలో మాత్రమే పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఎంతో ఎమ్మీగా ఉంటుంది రైస్ అనేది. మీరు బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి కానీ, చిన్న పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ తొందరగా అయిపోతుంది. అండ్ హెల్తీకి కూడా మంచిదండి. చిన్నపిల్లలకైతే తొందరగా డైజెషన్ అవుతుంది, పెద్దవాళ్ళకైనా తొందరగా డైజెషన్ అవుతుందండి. వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ అని ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా మంచిది హెల్త్కు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంట్లో ఏం కర్రీస్ చేద్దామని కూరగాయలు లేనప్పుడు ఫ్రెష్ పుదీనా ఉంటే ఆ పుదీనాతో ఇలా రైస్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీకు గనక ప్లేస్ ఉంటే మాత్రం పెట్టుకొని పుదీనాని, ఫ్రెష్ పుదీనా తీసుకొని అప్పుడే మంచి తెంపుకొని మనం ఇలా పుదీనా రైస్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, అన్ని పప్పులు మిక్స్ చేసిన అవి కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారుగా, అవి అన్ని పప్పులు మిక్స్ చేసి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే తినేటప్పుడు మనకు మధ్య మధ్య తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పల్లీలు కూడా వేసుకోండి. పల్లీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే తక్కువనే వేసుకోండి. కానీ ఇందులో పల్లీలు సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. మధ్య మధ్యలో మనకు పల్లీలు తగులుతుంటే ఆ టేస్టే వేరండి. చిన్నపిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు ఈ పల్లీల్ని. మధ్య మధ్యలో వాళ్ళకి ఇలా పల్లీలు, ఇలా పప్పులు అన్నీ తగులుతుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పల్లీలు కూడా మనకు మంచిదేనండి హెల్త్కు. అందుకోసం ఇలా పల్లీలు మంచి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని పచ్చి వాసన వెళ్ళేంత వరకు అలా పల్లీలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి అనేది డైరెక్ట్ వేయకండి, డైరెక్ట్ వేసి మీద చిల్లుతాయి. అందుకోసమే మధ్యలో ఘాటు పెట్టండి. ఘాటు పెట్టి వేస్తే మనకు మన మీద చిల్లకుండా ఉంటుందండి. ఈ టిప్ మీకు యూజ్ అయితే యూజ్ చేసుకోండి. మీకు తెలిసి ఉంటే అవాయిడ్ చేయండి, తెలియకపోతే మాత్రం యూజ్ చేయండి. ఎందుకంటే డైరెక్ట్ చాలామంది పచ్చిమిర్చి అనేది డైరెక్ట్ వేసేస్తుంటారు. అలా వేయడం వల్ల ఆయిల్లో మనకు అవి చిటపట అని మీద చిల్లి ఇట్లా మన ముఖం మీద పడ్డా కానీ మనకు చాలా అంటే చాలా పెయిన్ వస్తుందండి ఆయిల్ కాబట్టి. అందుకోసమే ఇలా మధ్యలో ఘాటు పెట్టి కానీ మధ్యలో ఇలా హాఫ్ లాగా సగం చేసి కానీ వేయండి. అప్పుడు మన మీద చిల్లవు, మంచి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఫస్టే కరివేపాకు వేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది. అందుకోసమే లాస్ట్లో కరివేపాకు వేసాం అనుకోండి, కరివేపాకు అనేది ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర కరివేపాకు లేకుంటే అవాయిడ్ చేయండి, ఉంటే మాత్రం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు కూడా చాలా మంచిదండి హెల్త్కు అండ్ హెయిర్కి కూడా. హెయిర్ బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇలా డైరెక్ట్ ఇలా డైరెక్ట్ కరివేపాకు వేస్తే వాళ్ళు తినట్లేరని చెప్పి మీరు అనుకుంటే మాత్రం ఇప్పుడు మనం పుదీనా మిక్స్ చేసాం కదండి, ఆ మిక్సీలోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేసి మిక్స్ చేశారనుకోండి, ఆ కరివేపాకు కూడా అందులో మిక్స్ అయిపోతుంది. వాళ్ళకు తెలియదండి, ఇక తినేస్తారు. అందుకోసమే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తినలేని పక్ ఏరి పక్కకు పెడుతున్న వారు కరివేపాకు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. పుదీనాతో పాటే ఈ కరివేపాకును కూడా మిక్స్ చేసి వేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా మంచిది కరివేపాకు అండ్ పుదీనా కాబట్టి. ఇప్పుడు కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. పసుపు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం రైస్లో కలిపినప్పుడు పసుపు ఎక్కువ అయితే స్మెల్ పసుపు వాసన వస్తుంది. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి పసుపు అనేది. పసుపు కూడా చాలా మంచిదండి హెల్త్కు. అందుకోసమే మనం ప్రతి కర్రీలో కూడా పసుపు అనేది యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా రైస్ చేసుకున్నప్పుడు వెరైటీగా దాంట్లో కూడా పసుపు యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఆ పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసి పక్కకు పెట్టుకున్న పుదీనాని కూడా ఇందులో వేసుకోండి. ఆ పుదీనా పేస్ట్ వేసుకొని కొద్దిసేపు కలపండి. చూస్తున్నారుగా, అలా కలపడం వల్ల మనకు కింద అడుగంటకుండా ఉంటుంది, తొందరగా పుదీనా అనేది కుక్ అవుతుందండి. ఇలా మనం ఫ్రై చేసుకుంటే పుదీనాని పేస్ట్ని పచ్చివాసన అనేది పోతుంది. అందుకోసమే ఇలా మనం పేస్ట్ని కొద్దిసేపు ఆయిల్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలా పేస్ట్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ కూడా వేయండి. ఆ వాటర్ వేస్తే మనకు ఆ పుదీనా అనేది పచ్చివాసన అంతా పోయే వరకు ఉడుకుతుందండి. అలా ఉడకడం వల్ల మనకు పుదీనా రైస్ అనేది చాలా ఎమ్మీగా ఉంటుంది, పుదీనా స్మెల్లే ఉండదు. అందుకోసమే కొద్దిసేపు ఇలా గట్టిగా ఈ పేస్ట్ అనేది గట్టిగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. అలా ఉడికించుకుంటే మనకు పుదీనా రైస్ అనేది అసలు పుదీనా రైస్ స్మెల్లే ఉండదండి. చిన్న పిల్లలు కూడా కనిపెట్టలేరు పుదీనా రైస్ అని చెప్పి, ఎందుకంటే అసలు స్మెల్ రాకుండా మంచిగా ఉడికిపోతుంది కాబట్టి. అందుకోసమే ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా కలపడం వల్ల మనకు బాగా అడగంటకుండా తొందరగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోండి, హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. అందుకోసమే సిమ్లో పెట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా బాగా కుక్ చేస్తే మంచిగా ఉడికిపోయి మంచి పేస్ట్ లాగా తయారవుతుంది. మనం అన్నంలో కలిపినప్పుడు తొందరగా మంచిగా కలిసిపోతుంది. అందుకోసమే బాగా ఉడికించండి. ఇలా బాగా ఉడకడం వల్ల మన పేస్ట్ అనేది తొందరగా దగ్గరికి వస్తుంది. అందుకోసమే మనం ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వాటర్ ఉన్నప్పుడు మనం మిక్సీ ఇది అన్నంలో కలిపి మిక్స్ చేసినప్పుడు అది వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి ఇలా గట్టిగా అయ్యేంత వరకు మనం మంచిగా దాన్ని పేస్ట్ని మంచిగా వాటర్లో ఉడికిస్తే పచ్చి వాసన అంతా పోతుంది పుదీనాది. ఇప్పుడు అందులోనే రాక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. ఎందుకంటే మన రైస్లో మనం కలుపుకొని ఏం కర్రీ ఏం పెట్టుకొని తినం కాబట్టి పుదీనా రైస్తోనే డైరెక్ట్ తినేస్తాం కాబట్టి అందుకోసమే సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం కష్టం అండి. అందుకోసం చూసి యాడ్ చేసుకోండి. అలాగే మిరియాల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మనం ఏం కారం అలాంటిది ఏం వాడాలి, పచ్చిమిర్చి వాడినాం కాబట్టి ఇందులో డైరెక్ట్ మిరియాలు వేస్తే చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా తినకుండా పక్కకు పెట్టేస్తారు. అందుకోసమే కొంచెం మిరియాల పౌడర్ యాడ్ చేసుకుంటే మనకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మంచిగా టేస్ట్గా ఉంటుంది. మనకు మిరియాల పౌడర్ కూడా చాలా మంచిదండి హెల్త్కు. మనం డైరెక్ట్ కారం వాడకుండా ఇలా మిరియాల పౌడర్ వాడడం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది. కొంతమంది పిల్లలు అండి మిరియాలు డైరెక్ట్ వేస్తే మనం తినకుండా పక్కకు పెట్టేస్తారు. పెద్దలకు కూడా మిరియాలు తినడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే మిరియాలు తగులుతుంటే అవి ఘాటు ఘాటు నమిలినప్పుడు ఘాటు వస్తుందని చెప్పి పక్కకు పెట్టేస్తారు. అందుకోసం ఇలా మనం పౌడర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మిరియాలు వాడే ప్లేస్లో ఇలా పౌడర్ వాడితే వాళ్ళు కూడా కనిపెట్టలేరు కాబట్టి చాలా ఇష్టంగా తినేస్తారు. అదేం పౌడర్ వేసామో కూడా మనం చెప్పిన దాకా వాళ్ళకి తెలియదు కాబట్టి ఇష్టంగా తినేస్తారండి. ఇలా మూత పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా కలుపుతుండండి. అలా కలపడం వల్ల తొందరగా మనకు పేస్ట్ అనేది దగ్గరికి వస్తుంది. చూస్తున్నారుగా ఇందాక వాటర్ వాటర్ ఉన్నది ఇప్పుడు కొంచెం దగ్గరికి వచ్చింది. అలా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు చాలా బాగా కుక్ చేస్తే మనకు ఈ పుదీనా రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి బాగా కలుపుకుంటూ మనం బాగా ఉడికించినాం అనుకోండి, పేస్ట్ అనేది చాలా టేస్ట్ వస్తుంది పుదీనా రైస్ అనేది. మీలో ఎంతమందికి పుదీనా ఇష్టం లేదో కింద కామెంట్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా మంచి కలపడం వల్ల పుదీనాకు అనేది పచ్చివాసన పోయి మంచిగా బాగా కుక్ అయ్యి టేస్ట్ వస్తుందండి. అందుకోసమే ఇలా బాగా కలుపుతుండాలి. కానీ పుదీనా రైస్ చాలా మంచిదండి హెల్త్కు. పుదీనా వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అందుకోసమే డైరెక్ట్ అసలు పుదీనా తీసుకోవాలంటే తీసుకోలేము మనం. ఎందుకంటే ఆ ఆకులు కనిపిస్తాయి కదండి, ఆ ఆకులన్నీ వేరే పక్కకు పెట్టేస్తాము. పుదీనా పచ్చడి చేసినా కానీ కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది తినరండి, కారం ఉంటుందని చెప్పి. అలా కాకుండా ఇలా పుదీనా రైస్ చేసే పెట్టామనుకోండి, కారం ఉండదు కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. మధ్య మధ్యలో ఇలా పల్లీలు తలుగుతుంటే కూడా చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసం ఇంకా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి ఇలా పల్లీలు ఇవన్నీ వేసి మనం పప్పులన్నీ వేసి చేసి పెడితే వాళ్ళకు మధ్య మధ్యలో ఇలా పప్పులు పల్లీలు ఇలా తగులుతుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఆకులు వేరు పెట్టడానికి వాళ్ళకు వీలు ఉండదు కాబట్టి ఇంకా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో పెడితే మాత్రం వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమే మీరు ఇలా ట్రై చేసి పెట్టండి, మంచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిదండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారుగా ఇందాక మనం వాటర్ యాడ్ చేసినప్పుడు వాటర్ వాటర్గా ఉంది. ఇలా మనం మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటుంటే వాటర్ అంతా ఇంకిపోయి గట్టిగా అవుతుంది. చూస్తున్నారుగా ఈ పేస్ట్ అనేది అలా గట్టిగా అవుతూనే మనం ఆ రైస్లో కలిపినప్పుడు తొందరగా కలిసిపోతుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుందండి. చూస్తున్నారుగా అలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోండి. ఈ వాటర్ వేసి ఉడికించడం వల్ల పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుందండి. పుదీనా వాసన స్మెల్ అంతా వెళ్ళిపోయి మనకు తినేటప్పుడు అసలు పుదీనా స్మెల్ అనేది ఉండదు. అందుకోసమే కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ పుదీనాని బాగా వాటర్లో ఇలా కుక్ చేసుకోండి. పల్లీలు అనేది మీ చాయిస్ అండి, మరీ ఎక్కువ వేసుకోవాలని ఏం లేదు, మీ ఇష్టం అండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మీకు ఎక్కువ పల్లీలు ఇష్టం ఉంటే పల్లీలు ఎక్కువ యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తక్కువనే యాడ్ చేసుకోండి, అది మీ చాయిస్ అండి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అండి తాలింపులో. ఎండుమిర్చి ఇష్టం ఉన్న వాళ్ళు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం ఇలా చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎండుమిర్చి అవసరం లేదు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా అనుకుంటే మాత్రం ఎండుమిర్చిని అవాయిడ్ చేయండి. నేనైతే ఎండుమిర్చి ఏమీ వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూడొచ్చు ఎంత గట్టిగా అయిపోయిందో ఈ పేస్ట్ అనేది. ఫస్ట్లో చూసినప్పుడు ఎంత వాటర్గా ఉంది, ఇప్పుడు చూస్తే ఎంత గట్టిగా అయిపోయిందో మీకే అర్థమవుతుంది. బాగా ఉడికిపోయింది మన పేస్ట్ అనేది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే చల్లగా అయితే మనం కలపడానికి అన్నంలో వీలుగా ఉంటుంది. వేడి వేడిది కూడా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదండి. చల్లగా అయిన తర్వాత కలపొచ్చు, వేడిగా ఉన్నా కానీ కలుపుకోవచ్చు అండి. అది మీ చాయిస్ అండి. అలా గట్టిగా పేస్ట్ అయిన తర్వాత మాత్రం గ్యాస్ ఆఫ్ చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోండి. చూస్తున్నారుగా, అలా వేడి వేడి అన్నాన్ని మొత్తం ఉండలు ఉండలు లేకుండా విడివిడిగా చేసుకోండి అన్నం మొత్తం. అలా చేసుకుంటే మన రైస్ అనేది మంచిగా పొడి పొడిగా ఉంటుంది. అండ్ మనం పుదీనా పేస్ట్ కలిపినప్పుడు తొందరగా కలిసిపోతుందండి అన్నం అనేది. ఇప్పుడు ఇలా పుదీనా రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం బరుసుగానే వండుకోండి. మరీ మెత్తగా వండుకుంటే ఈ పేస్ట్ కలిపినప్పుడు మొత్తం మెత్తగా అయిపోయి తినాలంటే తినబుద్ధి కాదు. అందుకోసమే అన్నం అనేది కొంచెం బరుసుగానే వండుకోండి, మరీ ఎక్కువ మెత్తగా చేసుకోకండి. ఇలా రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది మాత్రం మర్చిపోకండి. మరీ మెత్తగా చేసుకొని ఇది కలుపుకుంటే అస్సలు బాగుండదండి. అందుకోసమే మనం పులిహోర కలుపుకోవడానికి అన్నం ఎలా వండుకుంటామో అలాగే వండుకోండి. ఇలా వండుకున్న అన్నాన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఉండలు లేకుండా మొత్తం అన్నం మొత్తం ఇలా పొడి పొడిగా తయారైన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆ పుదీనా పేస్ట్ వేసిన తర్వాత దానిపైన ఒక నిమ్మకాయ చెక్కని సగం కట్ చేసి ఇలా దాని రసాన్ని కూడా ఇలా పిండండి. అలా నిమ్మకాయ పిండడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక సగం చెక్క అయితే సరిపోతుందండి. మొత్తం పూర్తిగా నిమ్మకాయ పిండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పుల్లగా అవుతుందండి. మీ దగ్గర చిన్న నిమ్మకాయ అయితేనే మొత్తం పిండండి. పెద్ద నిమ్మకాయ సైజ్ పెద్దగా ఉంది అనుకుంటే మాత్రం ఇలా హాఫ్ కట్ చేసి హాఫ్ మాత్రం పిండండి, హాఫ్ పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే మరీ పుల్లగా అవుతుంది, తినలేము. అందుకోసమే అలా నిమ్మరసం పిండిన తర్వాత మొత్తం పుదీనా పేస్టు ఈ నిమ్మరసం మొత్తం అన్నానికి కలిసే విధంగా బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం మొత్తం పుదీనా పేస్ట్ అంతా మొత్తం వేసి ఇలా బాగా కలుపుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సాల్ట్ సరిపోకపోయినా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అండి. పసుపు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు అన్నంలో, ఎందుకంటే మనం పుదీనా పేస్ట్లోనే పసుపు సాల్ట్ అన్నీ ముందే వేసి మనం బాగా దాన్ని ఉడికించుకున్నాం కాబట్టి ఇందులో మనం అన్నంలో ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఆ పేస్ట్ మాత్రమే యాడ్ చేసి కొంచెం నిమ్మరసం యాడ్ చేసి ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. అన్నానికి బాగా పట్టే విధంగా చూస్తున్నారుగా, అన్నానికి బాగా పట్టే విధంగా కలిపితే మనకు పుదీనా రైస్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. అసలుకి ఇప్పుడు చూస్తుంటే తినాలనిపిస్తుందండి, అంత ఎమ్మీగా ఉంటుంది. చూస్తున్నారుగా మనం పల్లీలు ఎక్కువ యాడ్ చేయడం వల్ల మంచి పల్లీలు అనేది ఎలా కనిపిస్తుందో, చిన్నపిల్లలైనా పెద్దలకైనా పల్లీలు అనేది ఇలా యాడ్ చేసుకొని తింటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఎమ్మీగా కూడా ఉంటాయి మధ్య మధ్యలో ఇలా పల్లీలు తగులుతున్నప్పుడు. ఎందుకంటే ఆయిల్లో కొంచెం మనం ఫ్రై చేసుకున్న పల్లీలు అనేది చాలా టేస్ట్ ఉంటుంది, అందుకోసం ఇంకా టేస్ట్ ఉంటుంది పుదీనా రైస్ అనేది. చిన్నపిల్లలు కూడా పల్లీలు ఉంటే చాలా ఇష్టంగా తింటారు. అసలుకి పుదీనా రైస్ అని చెప్పి మనం చెప్పిన దానికి కూడా వాళ్ళకి తెలియదండి. చూస్తున్నారుగా ఎంత ఎమ్మీగా రెడీ అయిపోయిందో మన పుదీనా రైస్ అనేది. ఎంతో ఎమ్మీ ఎమ్మీ పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. ఇది మంచిగా మార్నింగ్ టిఫిన్‌లోకి కానీ, మధ్యాహ్నం లంచ్‌లోకి కానీ తింటే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అండ్ యమ్మీగా కూడా ఉంటుంది. మనకు తొందరగా డైజెషన్ అవుతుందండి. ఇలా పుదీనా ఇష్టం లేని పిల్లలకు కానీ, పెద్దోళ్ళకి కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీ ఇంట్లో ఏం కూరగాయలు లేవు అనుకుంటే మాత్రం ఇలా పుదీనా ఉంటే ఇలా పుదీనా రైస్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పుదీనా రైస్ అనేది. పుదీనా ఎక్కువగా ఉండి వేస్ట్ అవుతుంది, పుదీనా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది.
పుదీనా అంటే ఇష్టం లేని పిల్లలకు గాని, పెద్దవాళ్ళకి గాని ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. ఇది పుదీనా రైస్ అని మీరు చెప్పింది నాకు కూడా తెలియదు. అంత ఇష్టంగా తింటారు. అందుకోసమే మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.